స్తోత్రం స్తోత్రం స్తుతి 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 స్తుతి.
స్తోత్రం.
స్తోత్రం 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 సర్వోన్నతుడా నీకే స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం.
సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రం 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 స్తోత్రం. కృపగల దేవా నీకే స్తోత్రం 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 కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తోత్రం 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 సర్వాధికారి నీకే స్తోత్రం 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 పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచునే సయ్యా నీకే స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం
ధవలవర్ణుడా రత్నవర్ణుడా అతి కాంక్షణీయుడా నీకే స్తోత్రం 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 స్తోత్రం. పదివేల మందులతి సుందరుడా నీకే స్తోత్రం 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 ఎవరు సమీపించని తేజస్సులో నీవు మాత్రమే నివసించగల అమరత్వం గల దేవా నీకే స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడైన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
సర్వోన్నతుడైన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు గనుక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం. సత్పురుషుడైన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు వరకు ఆయన నామానికి మహిమకరంగా జరిగించుకుంటున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
వస్తున్న బిడ్డల క్షేమముగా ఆయన సన్నిధికి నడిపిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
కరెంటును, వాతావరణాన్ని, సంగీత వాయిద్యాలను, మైక్ సిస్టాన్ని స్వాధీనంలో ఉంచుకొని ఈ ఆరాధనను మహిమకరముగా జరిగిస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
కూడి వచ్చిన బిడ్డలతో కొన్ని శ్రేష్టమైన మాటలు సూటిగాను తేటగాను మాట్లాడుకుంటున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మన స్తుతులపై ఆసీనుడైన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నా కృప నీకు చాలన్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
కుమారుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మనల్ని పరిపూర్ణ పరిచి నిత్య స్వాస్థ్యానికి వారసులుగా మార్చిన త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన.
మహాపరిశుద్ధ గల తండ్రి, కృపగల యేసయ్యా, నీ బంగారు పాదము స్తోత్రములు. నాయన, ఈ సంవత్సరం అంత ప్రభా మమ్మల్ని కాచి కాపాడి క్షేమపరిచి, ఇదిగో నా తండ్రి ప్రభా, ఇంకా కొద్ది రోజుల ప్రభా మరి నీ నూతన సంవత్సరం అడుగు పెట్టుటకు ప్రభా మాకు ఇచ్చిన ధన్యతను బట్టి ప్రభా నీ బంగారు పాదము స్తోత్రములు. అయ్యా, నీ దాసునికి మీరు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ప్రభా ఈ సంవత్సరాంతపు చివరి రెండు రోజుల్లో ప్రభా ఉపవాస ప్రార్థనలు ప్రభా, అనగా మొదటి రోజు సాయంకాలం ప్రభా నీ నామములో ప్రారంభిస్తుండగా తండ్రి, ప్రారంభం నుంచి ముగింపు వరకు తండ్రి మీరే తోడుగా ఉండి మీ నామానికి మహిమకరంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించుకున్నందుకు ప్రభా నీ బంగారు పాదము స్తోత్రములు. వస్తున్న బిడ్డలు క్షేమముగా నడిపిస్తున్నందుకు ప్రభా నీకు స్తోత్రములు. అయ్యా, పాటల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు నీకు స్తోత్రములు. వర్తమానం ద్వారా ప్రభా కూడి వచ్చిన బిడ్డలతో, గ్రామ ప్రజలతో, అదేవిధంగా ప్రభు లైక్ చేస్తున్న వారితో ప్రభా నీ దాసుని ద్వారా కొన్ని శ్రేష్టమైన తండ్రి మాటలు మీరు మాట్లాడుతున్నందుకు ప్రభా నీకు స్తోత్రములు. అయ్యా, మీరు మాట్లాడుచుండగా ప్రభా వినగల చెవి, గ్రహించే మనసు, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకు సహాయము దయచి నీ అపారమైన కృప తోడించమని, జరుగుతున్న ఆరాధన అంతా ప్రభా మీరే ముందు నడిపించి నామానికి మహిమ తెచ్చుకోమని స్తుతి మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడగు యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. మంచిది. ఆనంద కీర్తనల నుంచి దైవజనులు భాస్కరన్న గారు రచించిన పాట పాడుకొని ప్రభు నామాన్ని గనపరుచుకుందాం. హల్లెలూయా. సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా, సుకుమారుడవు నీవేగా, జ్ఞానుడవు నీవేగా, నాతిశయము ఆనందము నీవేగా, నా దీవెనంతయు నీవేగా, నాతిశయము ఆనందము నీవేగా, నా దీవెనంతయు నీవేగా, సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.
స్తోత్రం.
పచ్చిక గల చోట్ల పరుండ చేసి జీవ జలములు ఇచ్చితివి. పచ్చిక గల చోట్ల పరుండ చేసి జీవ జలములు ఇచ్చితివి. నా కాపరిని నీవై కాచుచుంటివి కడవరకు నీవు. నా కాపరిని నీవై కాచుచుంటివి కడవరకు నీవు. సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా. దీనుడనై నీ పాదముల చెంత చేరితిని, దీనుడనై నీ పాదముల చెంత చేరితిని. నీ కృపను నాపైన ధారాళముగా కురిపించినావు నీవు. నీ కృపను నాపైన ధారాళముగా కురిపించినావు నీవు. సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా. నీ రక్షణను నాకు ఇచ్చి నీ సాక్షిగా నిలిపితివే.
నీ రక్షణను నాకు ఇచ్చి నీ సాక్షిగా నిలిపితివే. నా ప్రార్థనాలకించి సఫలము చేయుచున్నావు నీవు. నా ప్రార్థనాలకించి సఫలము చేయుచున్నావు నీవు. సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా, సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా. నా అతిశయము ఆనందము నీవేగా, నా దీవెనంతయు నీవేగా. నా అతిశయము ఆనందము నీవేగా, నా దీవెనంతయు నీవేగా. సుకుమారుడవు నీవేగా, సుజ్ఞానుడవు నీవేగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. మరొక పాట పాడి దేవుణ్ణి ఘనపరుచుకుందాం. హల్లెలూయా. సుందర రూపుడా యేసయ్యా, నీ మాటలు జీవపు ఓటలు, నీ మాటలు జీవపు ఓటలు. సుందర రూపుడా యేసయ్యా, నీ మాటలు జీవపు ఊటలు, నీ మాటలు జీవపు ఊటలు, నీ శరణ జోచి ఉన్న నన్ను నా చేమాధారమై ఉంటివి. నీ శరణ జోచి ఉన్న నన్ను నా క్షేమాధారమై ఉంటివి. నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, సుందర రూపుడా. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. నీవే నా ప్రభుడవని, నీవే నా దేవుడవని, నీవే నా ప్రభుడవని, నీవే నా దేవుడవని నన్నాదరించి నడిపించిన మహనీయుడా, నన్నాదరించి నడిపించిన మహనీయుడా, నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, సుందర రూపుడా.
నీకు నేను మొరపెట్టగా దేవాలకించితివి. నీకు నేను మొరపెట్టగా దేవాలకించితివి. నీ కృపాతిశయము చూపుచు నన్ను స్థిరపరచితివి. నీ కృపాతిశయము చూపుచు నన్ను స్థిరపరచితివి. నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, నా కన్ని నీవే యేసయ్యా. సుందర రూపుడా యేసయ్యా, నీ మాటలు జీవపు ఊటలు, నీ మాటలు జీవపు ఊటలు. నిన్ను నేను స్తుతించుట నీవు నాకిచ్చిన ధన్యత. నిన్ను నేను స్తుతించుట నీవు నాకిచ్చిన నాదాగు చోటు నీవై దయచూపావయ్యా, నాదాగు చోటు నీవై దయచూపావయ్యా. నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, నా కన్ని నీవే యేసయ్యా. సుందర రూపుడా యేసయ్యా, నీ మాటలు జీవపు ఊటలు, నీ మాటలు జీవపు ఊటలు, నీ శరణ జోచి ఉన్న నన్ను నా క్షేమాధారమై ఉంటివి. నీ శరణ జోచి ఉన్న నన్ను నా క్షేమాధారమై ఉంటివి. నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా దైవము నీవేనయ్యా, నా రాజువు నీవేనయ్యా, నా కన్ని నీవే యేసయ్యా, నా కన్ని నీవే యేసయ్యా. సుందర రూపుడా యేసయ్యా, నీ మాటలు జీవపు ఊటలు, నీ మాటలు జీవపు ఊటలు. హల్లెలూయా.
Hallelujah, hallelujah, praise the Lord, hallelujah. ఆనందమే పరమానందమే ఆశయపురమైన యేసయ్యా నీలో. ఆనందమే పరమానందమే ఆశయపురమైన.